ॐ श्री महासरस्वती मातये नमः।
చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. రాజు రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. రాజు రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. చంచలం మగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. రాజు రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. రాజు రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. వంకబట్టి ఇల్లు నాది, వంకబట్టి ఇల్లు నాది, బొక్కి బొగ్గే మౌనురా. రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. రాజు రౌజులల్ల భేదం జీవుడుండే వరకురా. వంకబట్టి ఇల్లురా, వంకబట్టి ఇల్లురా, ఇది పొక్కి పొక్కే మౌలురా. నాది నాది నీది అనుచునరుడ వాదులాడా పోకురా, నాది నీది అనుచునరుడ వాదులాడా. చంచలం వగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, శాశ్వతం ఒకటేదిరా. బాలక, ఎవరు నాయనా నీవు? ఎవరు నాయనా నీవు? ఈ ఘోర అరణ్యములో
స్వామి, నేను మూడు మాల ద్రోహము పీరుసాగు ఆదంబి వాళ్ళ గర్భమా జన్మించి సిద్ధయ్య, నా పేరు సిద్ధయ్య అందరు స్వామి.
బాలక
నా గురుదేవుడు రేపు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి జీవ సమాధి అవుతున్నాడు స్వామి.
బాలక,
ఆయన సమాధి కొరకు బనగాని తనకు పోయి వాడు పుస్తకంలో దేవదారి పురములు తీసుకొని పానీకి వచ్చినాను స్వామి.
అయ్యో బాలక,
స్వామి
ఈ రక్తమంత ఈ ఒళ్ళంత రక్తధారలతో కారుచున్నవే. కొండలు గుట్టలు కంపలు కళ్ళలు ఒళ్ళంత జీరుకొని తాకి తాకి ఒళ్ళంత రక్తధారలు కారుచున్నవి కదూ. అయ్యో
స్వామి
ముడుమాల పట్టణము బనగాని పల్లెక్కడా, కంది మల్లయ్య పల్లె ఎక్కడా? బాలక, ఎంత మూర్ఖుడై వచ్చి ఉన్నావు నాయనా, ఎంత మూర్ఖుడై వచ్చి ఉన్నావు. బాలక
స్వామి
నిన్న బనగాని పల్లెలో చాలా దూరం ఉన్నది నాయనా. నా మాట విని అక్కడ కంది మల్లయ్య పల్లెలకు నేను దాసున్నయి బిచ్చానికి పోయి వింటిని. అక్కడ ఆ కంది మల్లయ్య ఆ కంది మల్లయ్య పల్లెలో విరాటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధిని నాకు తెలిసి,
స్వామి, అటువంటి వాక్కులు అలవాటు స్వామి, అటువంటి మాకు స్వామి.
బాలక, జీవ సమాధి అని నా కంట పడి ఉండను, నా చెవులు వినపడను. నేను అక్కడ అన్నదానముకని పోయి వింటిని. నాకు తెలిసిందు గురుదేవా, నాకు తెలిసిందు బాలక, నాకు తెలిసి ఉండను.
స్వామి, అది ఒకటి అటువంటి వాక్యం అనవద్దు స్వామి.
బాలక, వైశాఖ శుద్ధ దశమి నాడు కరెక్ట్ పన్నెండు గంటల పది నిమిషాలకు పది సెకండ్లకు అక్కడ నీ గురుదేవుడు సమాధి ఎందు చేరి ఉన్నాడు బాలక, చేరి ఉన్నాడు.
స్వామి, ఎంత మోసమాయో తండ్రి, అంత నీ మహిమే గురుదేవా, నీ మహిమే.
బాలక, నేను బాలక నేను వృత్తాంతము తెలిపెదను, ఆలకించును.
అది ఎట్లా త్వరగా చెప్పు స్వామి.
బాలక, నీ దేహమంతా అక్క అక్కడ బనగాని పల్లెలో సిద్ధయ్యకు బోధించిన మీ గురుదేవుడు చెప్పిన వాక్యములు నీకు తెలియలేదా?
తెలుసు స్వామి.
అయ్యో బాలక, ఎందుకు తెలియలేదు నాయన?
స్వామి,
గుడస్థానమునందు ఆరాగ చక్రములో గణపతి గలడు. అక్కడ నాలుగంగముల పైన బ్రహ్మము గలను. బ్రహ్మముకి నాలుగంగముల పైన రుద్రుడు గలడు. రుద్రునికి నాలుగంగముల పైన విష్ణు జీవుడు గలడు. జీవునికి నాలుగంగముల పైన సద్గురుడు గలడు అని నీ గురుడు నీ వాక్యము నీకు చెప్పి ఉన్నాడు కదా బాలక, చెప్పి ఉన్నాడు కదా, అది మరచితివా?
అవును స్వామి. స్వామి,
బాలక, నేను వృత్తాంతము తెలిపెదను, ఆలకించును.
అది ఎట్లా తెలుపు స్వామి.
ఈ అరణ్యములో బాలక, ఈ అరణ్యములో తిరుగుచున్నావు కదా, నీకు ఆ వాక్యము నీకు తెలియక నీవు ఈ అరణ్యములో తిరుగుచున్నావు. నేనొక వృత్తాంతము తెలిపెదను, ఆలకించును బాలక, ఆలకించును. ద్రేహమంతా చూడరా దేవుడందున్నాడు స్వామి అందున్నాడురా, ఆత్మలింగ శివలింగ పరుడై అంతటే తానాయర్రా.
దేహమంతా చూడరా దేవుడందున్నాడురా, స్వామి అందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై అంతటే నాయరా. ఆత్మలింగ శివలింగ పరుడై అంతటే నాయరా. పాములు పది చుండరా పడగలిప్పి ఆడరా. పాములు పది చుండరా పడగలిప్పి ఆడరా. అందులో ఒక ప్రతివత పాము పారిజాతం చదివరా. అందులో ఒక ప్రతివత పాము పారిజాతం చదివరా. పచ్చి కట్టే ఒకటిరా పండు కట్టే ఐదురా.
దండిగల కథ.
పచ్చి కట్టే ఒకటిరా పండు కట్టే ఐదురా. పచ్చి కట్టే పైన బతికే కోటి జపములు ఆయరా. పచ్చి కట్టే పైన బతికే కోటి జపములు ఆయరా. దేహమంతా చూడరా దేవుడందున్నాడురా, స్వామి ఎందున్నాడురా. ఆత్మలింగ శివలింగ పరుడై అంతటేదా నాయరా. ముట్టు ముట్టని కొందరు ముట్టరాదని అందురు. ముట్టు ముట్టని కొందరు ముట్టరాదని అందురు. పుట్టు నిలచిన తొమ్మిది నెలలకు మూతులాడే రందురు. మోటు నిలచిన తొమ్మిది నెలలకు మూతులాడే రందురు. దేహమంతా చూడరా దేవుడందున్నాడురా, స్వామి ఎందున్నాడురా, ఆత్మలింగ శివలింగ పరుడై అంతటోట నాయరా. ఇమలపూరి కొంతరా ఇనికి తొమ్మిది తంతులు, ఇమలపూరి కొంతరా ఇనికి తొమ్మిది తంతులు, తొమ్మిది తంతుల నడుమ వీర బ్రహ్మము వెలిసెరా, తొమ్మిది తంతుల నడుమ వీర బ్రహ్మము వెలిసెరా.
అక్కడ దిప్పు, అక్కడ
దేహమంతా చూడరా,
ఇట్లా తిప్పు, ఇట్లా ఇట్లా తిప్పు.
దేహమంతా చూడరా దేవుడంతున్నాడురా, స్వామి అందున్నాడురా, ఆత్మలింగ శివలింగ పరుడై అంతటేట నాయరా, ఆత్మలింగ శివలింగ పరుడై అంతటేట నాయరా.
అడే వదిలే, అడే అడే వదిలే.
బాలక
స్వామి
బాలక,
స్వామి,
ఇంకా నేనొక్క వృత్తాంతము తెలిపెదను. వెంటనే నా యొక్క మాటలు విని నీ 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 గురువుదేవుని చెంతకు చేరదవా?
అది ఎట్లుందో తెలుపు స్వామి.
బాలక, అది చూడుము, అక్కడ చూడుము.
స్వామి
బాలక, కనపడుతుందా?
కనపడుతుంది స్వామి.
ఆ ముండ్లు లేని ఆకులను మూడు పిడికళ్ళు కోసుకొని నీ జోలిలా వేసుకుని మూట కట్టుకొని ఎలికి తిరిగి చూడకుండా పోగలవా బాలక?
స్వామి నీవు చెప్పినట్టే చేస్తున్నాను స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఆహా, ముందు నేరు చెట్టాకులు మూడు పిడకలు కోసుకున్న కానీ నాకు తోకం ఎక్కువైనే. ఈ ఈ గోడ ఆడడంలో నాకు నీరు చూపించే మహానులు ఎవరు కనిపించలే.
బాలక, ఇచ్చట చూడుము, ఒక నీళ్ళ కొల ఉన్నది. ఆ కొలల లోపలకు పోయి నీరు త్రాగి నీవు వెంటనే నీ గురుదేవుని చెంతకు వెళ్ళదవా బాలక, వెళ్ళదవా?
ఆహా, ఇక్కడ ఎవరో మహానుభావుడు నాకు నీరు చూపించినాడే, తాగుతున్నాడు గురుదేవా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆహా, నా దాహము తీర్చుకునగానే ఎక్కడ నుండో సుగంధ పరమై ఎగజల్లి వస్తున్నదే పూల వాసన. అయినా ఇక్కడ ఏమన్నా పూల పొదలు ఉండవేమో సూచన కాక, అయినా ఇక్కడ పూల పొదలు లేవే. అయినా నా జోల దగ్గర వస్తున్నావేమో, నా జోల ఒప్పి సూచన కాక. ఆహా, ఆహా, ఎంత అవతారమూర్తివయ్యా. ఇది పూలుగా మారినాయి. మా చేతులైనా తడవ చేయక కందిమల్లై పల్లకి దారి పట్టేందుకు స్వామి.
బాలక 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 బాలక, ఇంకెక్కడనైనా చేతినాయనా నా మాట విని, నా యొక్క మాట విని నీవు ముడు నీ పన్న కంది మల్లయ్య పల్లెకు వెళ్ళుము నాయనా, వెళ్ళుము. ఆయన కుమారులు గోవిందయ్య పోతులూరయ్య కత్తులు పట్టుకొని కోరడులు పట్టుకొని సామాన్యంగా నిన్ను రానిచ్చేటట్లు లేరు. కనుక ఇప్పుడు ఇప్పటికే అది మించిపోయింది లేదు. వెంటనే నా మాటలు విని నీవు ఇంకా నీ బన కంది మల్లయ్య పల్లెకు
స్వామి ఆత్మ చేతులైనా మా యొక్క పన్నెండు సంవత్సరాలు నీ బతకాచిన నాకు ఈనాడు నీ పదవి భక్తి కాచిన నమ్మేతినయ్యా ఓ వీరయ్యా నమ్మేదినయ్యా నమ్మేది వీరయ్యా సమాధి తోడుగా, నమ్మేది వీరయ్యా సమాధి తోడుగా, నమ్మిన ధర్మ సమ్మోదేవానే. నమ్మేదినయ్యా ఓ వీరయ్యా నమ్మేదినయ్యా. జలము చేతుల నన్ను చాజోలో తమ్ముమానే, జలము చేతుల నన్ను చాజోల తమ్ముమానే, తులసి సమాధిలో పండిన మావీరయ్యా. నమ్మే ఓ వీరయ్యా అంటానే కులమానే తూదే కులవాడానే, అంటానే కులమానే తూదే కులవాడానే, ఒంటిరి కాలలో చేసే పోతేవాడేయ్యా. నన్నే తిరయ్యా ఓ వీరయ్యా తండ్రి తల్లి తండ్రుల నిడసే తగిన బాంధువా నిడసే, తల్లి తండ్రులా నిలసి తగిన బాంధువా నిలసి నీ ఎంత చేరినా మనమేమో లేనయ్యా. నమ్మేదినయ్యా, ఓ వీరయ్యా, నమ్మేదినయ్యా. కంటిలో గురు ధర్మము కనులా చూపెదావానే, కంటిలో గురు ధర్మం కనులా చూపెదావానే, శివయోగ శివ సుష్ట శివపోతులోరయ్యా. ఏదనయ్యా ఓ వీరయ్యా, నమ్మేదినయ్యా. మహాత్మా చేతినైనా ఆ పాయక పన్నెండు సంవత్సరాన్ని పంచకాసిన నాకు ఆ కనక విడిచి గర్భంలోకి చేరిపోతున్నా తండ్రి. దేవుడక భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపిదంగరా. దేవుడక భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపిదంగరా. కామానికి పూలుట మన నీవు చెప్పలేదయ్యా.
సామాజిక పూలు ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకు పోతినే. ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకు పోతినే. దారిలోన రూపు మాయమై పోతివా, దారిలోన రూపు చూపి మాయమై పోతివా. దేవా తెలియగా జాలి కలుగుగా, దిక్కులేని ఈ శోకములో చూడవా, శోకములే చూడవా. దేవుడా భూమిలో నేను అడవిలో పువ్వనేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. సామాజిక పూలు తమన నీవు చెప్పలేదయ్యా. సామాజిక పూలు తమన నీవు చెప్పలేదయ్యా. అమ్మతో మరుగున తెలుపునావు ఊడయ్యా, అమ్మతో మరుగున తెలిపినావు ఊడయ్యా. అమ్మ మాట మీరనే సాగిపోతులే. అమ్మ న్యాయమా తండ్రి ధర్మమా, వాడమని నన్ను మరచిపోతివా, నన్ను మరచిపోతివా. దేవుడక భూమిలో నేను అడవిలో పువ్వేమ మిగిలిపోయే పరమ పాపి దగ్గర. చిన్ననాటి నుండి నీ సేవ చేసితే, చిన్ననాటి నుండి నీ సేవ చేసితే, కన్నవారందరని మరచిపోతినా, కన్నవారందరని మరచిపోతినే. నీవు లేనిదే నేను నిలవలేనయా. తండ్రి ప్రాణమా పాదమా, శిష్యుడైతానయా.
దానయా దేవుడక భూమిలో నేనుగ అడవిలో పువ్వలేమ మిగిలిపోయి పరమ పాపి దగ్గర. కాయక పన్నెండేళ్ళు నీ పంట దాటితే, కాయక పన్నెండేళ్ళు నీ పంట దాటితే, పంచ దాటిన నాట పరమ దోషమా, పరమ దోషమయ్య పడు ప్రాణమేలునా, ప్రాణమేలునా. దేవుడక భూమిలో నేనువక అడవిలో పువ్వలేమ మిగిలిపోయే పరమ పాపి దగ్గర, పరమ పాపి దగ్గర.